రాధారాణి కీ జై, గోపాలకృష్ణ భగవాన్ కీ జై, హరి గోవింద. మనస్సు నిండా సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి భగవంతుని రూపాన్ని నిలుపుకుంటూ ఆ రాధాకృష్ణుల చరణాలను ధ్యానం చేసుకుంటూ కీర్తిస్తూ నర్తిస్తూ ఆ రసమయమైనటువంటి భాగవత్ గంగా ప్రవాహంలోకి ప్రవేశిస్తూ పులకించుటకు పునీతులగుటకు స్వాగతం పలుకుతున్నాను. రాధాకృష్ణ లీలలలో భాగంగా చిలుక గోరువంకల సంవాదాన్ని చెప్పుకుంటూ ఉన్నాము. రాధాదేవి కృష్ణ విరహంలో తనని తాను రాధనని మర్చిపోయి కృష్ణుడిగా భావిస్తూ విరహాన్ని అనుభవిస్తూ ఉంది. ఇదంతా కూడా గోరువంక చెట్టు కొమ్మ పైన కూర్చుని చూస్తూ ఉంది. అప్పుడు రాధారాణి తనలో తాను ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉన్నది. అరే రాధా, నా విరహంలో నువ్వు గాని యమునా నదిలో గాని దూకేశావా అంటుంది రాధారాణి. నేను కూడా దూకేస్తాను అంటుంది. మళ్ళీ లేదు లేదు, రాధ అలా చెయ్యదు, నా కోసం తను కూడా వనాల్లో వెతుకుతూ ఉందేమో, నేను దూకేస్తే నా విరహంలో తాను ఎలా జీవించి ఉండగలుగుతుంది అంటూ తనలో తాను మాట్లాడుకుంటూ ఉంది. ఇప్పుడు విరహం ఇంకా పెరిగింది. ఆ విరహం తారాస్థాయికి చేరటం వల్ల రాధారాణి అనుకుంటోంది, ఒక ఉత్తరం రాద్దాం అని. ఆ చుట్టుపక్కల వెతికితే ఒక పెద్ద ఆకు నిండా కొన్ని పువ్వులున్నాయి. ఆ పువ్వులన్నీ కోపంతో విసిరి పాడవేసింది. ఆకును తన చేతుల్లోకి తీసుకుని తన చిటికెను వేలు గోరుతో ఉత్తరం రాస్తోంది రాధారాణి. ఆ ఉత్తరంలో తన విరహాన్నంతా వ్యక్తీకరించింది. అలా వ్యక్తీకరిస్తూ వ్యక్తీకరిస్తూ ఆ విరహం ఎంతగా పెరిగిపోయిందంటే రాధారాణి స్పృహని కోల్పోయింది. ఇదంతా కూడా చెట్టు కొమ్మ మీద కూర్చుని ఉన్నటువంటి గోరువంక చూస్తూ ఉంది. అంతలోనే స్పృహలోకి వచ్చిన రాధారాణి అక్కడ ఆకుపైన ఉన్నటువంటి ఉత్తరాన్ని తీసుకుని చూసింది. శ్యామసుందరుడు తన కోసం ఉత్తరం రాసి పంపించాడు అనుకుంటోంది. ఆ ఉత్తరం తానే రాసినటువంటి విషయం రాధారాణి మర్చిపోయింది. ఇప్పుడు రాధారాణిగా జాగృతి నొందింది. ఆ ఉత్తరం తానే రాసినటువంటి విషయం తనకి గుర్తులేదు. కృష్ణయ్య రాశాడు అనుకుంటూ ఉంది. అందులో ఉన్నటువంటి అక్షరాలను చదువుకుంటూ, నా కన్నయ్య ఇంతగా నా కోసం తపన పొందుతున్నాడా అని చెప్పి అనుకుంటూ బాధపడుతూ ఉంది, విలపిస్తూ ఉంది రాధారాణి. ఇంకా నాకు రాధారాణి అవస్థను చూసి అక్కడ ఉండలేకపోయాను. నేను ఎగురుకుంటూ ఏదైనా వనంలో కన్నయ్య కనబడతాడేమో అని వనాలన్నీ వెతుకుతూ వెతుకుతూ ఒక వనంలో కన్నయ్యను చూశాను. అక్కడ కృష్ణయ్యను చూసి నాకు మతిపోయినంత పనైంది. నా కాళ్ల కింద భూమి కంపించినట్టు అనిపించింది. భూకంపం వచ్చిందా అన్నట్లుగా అనిపించింది. అక్కడ కృష్ణయ్య వేరే గోపికలతో హాయిగా ఆనందాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. వాళ్లతో ఆహ్లాదంగా కాలాన్ని గడుపుతూ కనబడ్డాడు. ఇక్కడేమో రాధారాణి ఇంత విరహంలో ఉంటే అక్కడ కృష్ణయ్య ఆ విధంగా ఆనందాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. మరి నువ్వే చెప్పు, కృష్ణయ్య నిర్దయుడు కాదా? ఆ మాటలు విన్న రామచిలుక మౌనం వహించింది. ఇంకేం మాట్లాడుతుంది? ఇదంతా కూడా ఆ ప్రియా ప్రియతములు వాళ్ళ సఖులు కూడా విని చాలా ఆనందాన్ని అనుభవించారు. ఆ వార్తాలాపన్ని వాళ్ళు ఆస్వాదించారు. చిలుక అంటుంది గోరువంకతో, మీ శ్యామసుందరుని మకుటం ఎటువైపు వంగి ఉంటుంది? రాధారాణి విరాజమానమై ఉన్నటువంటి వైపే కదా అంటుంది. కలహం ఎడతెరిపి లేకుండా ఇరువురి మధ్య జరుగుతూ ఉంది, సాగిపోతూ ఉంది. అది విని గట్టి గట్టిగా ఆనందంతో నవ్వుకుంటున్నారు సఖులు. అరే, వీరిద్దరి మధ్య ఉన్న ఈ గొడవని ఎవరు తీరుస్తారు అని అనుకుంటూ ఉన్నారు. కృష్ణ భగవానుడు గట్టిగా ఒక ధ్వని చేశాడు. ఆ పక్షులు రెండు కూడా ఉలిక్కిపడ్డాయి. అరే, అప్పటి నుండి మనిద్దరం కొట్లాడుకుంటూ ఉన్నాం. రాధారాణి కృష్ణ భగవానుడు వాళ్ళ సఖులు అందరూ కూడా మన యొక్క గొడవను విన్నారు అని సిగ్గుపడి తల వంచుకుని కూర్చున్నాయి ఆ రెండు పక్షులు. అప్పుడు కృష్ణ భగవానుడు రెండు పక్షులని తన దగ్గరికి పిలిపించుకున్నాడు. బృందాదేవి అక్కడికి వచ్చింది. గోరువంకని కన్నయ్య చేతుల్లో పెట్టింది. చిలకమ్మను రాధమ్మ చేతుల్లో పెట్టింది. ఇప్పుడు కృష్ణ భగవానుడు చిలకమ్మను అడుగుతూ ఉన్నాడు, నీకేం కనబడుతుంది అని. అప్పుడు చిలకమ్మ కృష్ణ భగవాను వైపు చూస్తూ ఉంది. కన్నయ్య అణువణువు రాధమ్మ నిండి ఉంది. ఆమె యొక్క దర్శనం ఆ చిలుకకు కలుగుతూ ఉంది. ఇప్పుడు గోరువంక వైపు చూసి నీకేం కనబడుతుంది అన్నాడు కృష్ణయ్య. గోరువంక రాధమ్మ అణువణువులో కృష్ణయ్య దర్శనం చేసుకుంటూ ఉంది. రాధాదేవి రూపాన్ని కృష్ణ భగవాన్ లాగా ఉంది. కృష్ణ భగవాని రూపం రాధాదేవిలాగా ఉంది. రాధారాణి కృష్ణుడి నుండి వేరు కాగలుగుతుందా? కృష్ణ భగవానుడు రాధారాణి నుండి వేరు కాగలడా? ఈ విరహం ఏదైతే ఉందో అది ప్రేమని ఇంకా ఇంకా పెంచడానికే. ఇక్కడ ఎవరు కూడా నిర్దయులు లేరు, అంతా ప్రేమమయం. ఇది ప్రేమ సాగరం, ప్రేమానుభవం, ప్రేమ ఆనందం అని కృష్ణ భగవానుడు అన్నాడు. అందరూ కూడా ఆ ప్రేమ సాగరంలో మునకలు వేస్తూ ఆనందాన్ని అనుభవిస్తూ జై జయధ్వానాలు చేశారు. మనం కూడా ఆ ప్రేమ సాగరంలో కాసేపు మునిగి పునీతులమవుదాము. రాధారాణి కీ జై, గోపాలకృష్ణ భగవాన్ కీ జై, హరి గోవింద.